ఆ రోడ్లు త్వరగా పోతాయి గూడా.
ఏడాది తిరిగేటప్పుడు పోతుంది.
హ్మ్. పోతుంది.
ఇది కోట్ల రూపాయల ప్రజల సొమ్ము మింగేస్తున్నారు కాంట్రాక్టర్లు, ప్రభుత్వము, రాజకీయ నాయకులు అందరు కలిసి మింగేస్తున్నారు రోడ్లు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
దీనివల్ల సర్వనాశనం అవుతుంది రాష్ట్రం.
హ్మ్. హ్మ్.
ఇది అసలు చాలా దుర్మార్గమైన దోపిడీ, అందరూ కలిసి చేస్తోంది.
హ్మ్. అవును. హ్మ్.
దీన్ని అసలు చర్చించట్లా.
హ్మ్.
పర్మనెంట్గా రోడ్డు ఉండాలి కదా. ఒక రోడ్డు అనేది ఎట్ట ఉండాలన్నా ఓసారి వేస్తే కనీసం 10 ఏళ్ళు ఉండేటట్టు ఉండాలి.
హ్మ్. హ్మ్.
అవసరమైతే దానికోసం రూపాయి ఎక్కువ ఖర్చు పెట్టించు.
హ్మ్.
కోటి రూపాయలు అవుతుంది రోడ్డు, 2 కోట్లు పెట్టు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
మీకు ఒకసారి గుర్తుంటే కేసీఆర్ అధికారంలోకి వచ్చాక హైదరాబాదులో దీని మీద పెద్ద సదస్సు పెట్టాడు, అందరితో మాట్లాడాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఒక సంస్థ వాళ్ళు రోడ్డు మేము వేసి చూపెడతామంటే ప్రాక్టికల్గా వాళ్ళ సొంత ఖర్చుతో వేయడానికి ఒప్పుకున్నారు.
హ్మ్.
మీకు గుర్తుంటే బంజారా హిల్స్లో ఇప్పుడు ఏఎన్ఆర్ కాంప్లెక్స్ ఉంటుంది కదా, సిటీ సెంట్రల్ పక్కన రోడ్డు, రోడ్ నెంబర్ 10
హ్మ్. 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 హ్మ్.
7 అనుకుంటా, రోడ్ నెంబర్ 7, 8, 9, 10 అనుకుంటా, సిటీ సెంట్రల్ పక్కన ఉంటుంది రోడ్డు.
హ్మ్.
సిమెంట్ రోడ్డు వేశారు అది.
హ్మ్.
అదే చిన్నపిల్లల ఆసుపత్రి అదంతా కూడా ఉంటుంది కదా, ఆ రోడ్డు సిమెంట్ రోడ్డు వేశారు వాళ్ళు.
హుహు. అవునవును. హ్మ్. హ్మ్.
అది
ఆ! అవునవును. కరెక్టే. హ్మ్. అదే కార్వే రోడ్డు. హ్మ్.
అవును, ఆ కార్వే రోడ్డు ఈ రోజుకు కూడా అది పాడవలేదు చూడండి.
యెస్. అదే రెయిన్‌బో చిల్డ్రన్ హాస్పిటల్.
మొన్న కూడా నేను వెళ్ళా, ఆ రోడ్డు ఈ రోజుకు కూడా పాడవల.
హ్మ్. హ్మ్. అవును. చాలా స్ట్రాంగ్ చేశారు అదేయడం గూడా.
ఎప్పుడు ఇది? ఎందుకంటే మనం ఆ పక్కన
ఆ!
జెమినీలో చేశాం కాబట్టి ఇటు వెళ్తుండేవాళ్ళం ఆ టిఫిన్ చేయడానికి అది ఆ రోడ్డుకి, ఆ బేమాస్ అవన్నీ ఉండేది హోటల్ అక్కడ.
అవును. అవును. అవునవును. అవునవును. నేను అప్పుడు ఐన్యూస్‌లో చేసినప్పుడు ఆఫీస్ కూడా అక్కడే ఉండేది.
ఆ రోడ్డు చూస్తే అద్భుతమైనటువంటి రోడ్డు అది.
హ్మ్. హ్మ్.
ఈ రోజుకి పాడవల.
హ్మ్. హ్మ్.
మొన్న వెళ్ళినప్పుడు కూడా చూసా, గుంటలు పడలే అది.
హ్మ్.
ఇది ఎప్పుడు కేసీఆర్ వచ్చిన ఏడాది వేసిన రోడ్డు అది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అంటే 10 ఏళ్ళు పట్టింది.
హ్మ్.
మరి ఇట్లాంటివి వేసుకుంటే ఈ డబ్బులు తగ.
అవును.